నమస్కారం. ఏ బిజినెస్ అయినా కానీ చేసుకుంటే ఒక్కరే చేసుకోండి, ఒక్కరే పెట్టుకోండి. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ కష్టపడకుండా ఒక్కరే బిజినెస్ పెట్టుకోండి. పార్ట్నర్షిప్ మాత్రం అస్సలు పెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది మంచి మనసున్న వాళ్ళు ఈ పార్ట్నర్షిప్ నమ్మకం తోటి కొంతమంది చేసే ద్రోహాలకు పాపం వాళ్ళకి తెలవక ఆ ఫీల్డ్లకు వాళ్ళతోటి ఫస్ట్ ఎట్టుంటారు, మంచిగానే ఉంటారు అనమాట. ఉన్నాక ఆ ఫీల్డ్కి దిగినాక వాళ్ళని లాస్ చేసుకుర్రు చాలా మంది. ఈ మధ్యన చాలా మంది జరుగుతున్నాయి. అసొంటోళ్ళ కోసం ఏంటంటే ఇప్పుడు యూత్ వస్తుంది కాబట్టి వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, ఒక ఇద్దరు కలిసి చేద్దాం రా అనుకుంటారు. స్టార్ట్ అయినాకనే అసలు ఆ ఫ్రెండ్ ఏంది, ఆ గుణం ఏంది బయటపడుతుంది. అసొంటోళ్ళు రోడ్డున పడ్డోళ్ళు చాలా మంది ఉర్రు. ఏ ఫీల్డ్ అయినా బిజినెస్లో సంబంధించి ఓన్గా పెట్టుకోండి. ఓన్గా పెట్టుకుంటే ఏంటంటే మీరు ఓన్ డిసిషన్ తీసుకోగలుగుతారు. లాస్ అయినా లాభం అయినా మీరే అనుభవిస్తారు. ఒకసారి లాస్ వచ్చినా కానీ మీరు మళ్ళీ దాన్ని పెట్టుబడి పెట్టుకొని మళ్ళీ చేసుకుంటే మళ్ళీ సక్సెస్ కావచ్చు. పార్ట్నర్షిప్ పెట్టుకొని ఒక్కసారి లాస్ వస్తే మాత్రం ఆ ఫీల్డ్ ఖచ్చితంగా మొత్తం మూసేయాలి, మూసేసే పరిస్థితి వస్తుంది. అందుకనే ఎవ్వరిని నమ్మకండి, మీ ఓన్గా పెట్టుకుని అది పొటేల్ ఫామ్ అయినా, పెట్రోల్ బంక్ అయినా, లేకుంటే ఏ బిజినెస్ అయినా నేను చెప్పేది ఒకటని కాదు. ఎందుకంటే ఓన్గా పెట్టుకున్నోడు బాగుపడ్డాడు, పార్ట్నర్షిప్గా పెట్టినోడు లాస్ అయ్యిండు. పార్ట్నర్షిప్ పెట్టినోడు ఏ ఒక్కడు కూడా నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ లాస్ అయిన వాళ్ళే, మోసపోయిన వాళ్ళే. అందుకని ఆలోచించి మీరు ఓన్గా పెట్టుకోండి, ఓన్గా సక్సెస్ కాండి, మీ ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది. అది నేను చెప్పదలుచుకుంది, అందుకనే గుర్తుంచుకోండి. జై హింద్.